మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వింటుచుండగా మా జీవితాలకు, మా బ్రతుకులకు కావలసిన మాటలు మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పదహారో వచనము. సముద్రములో త్రోవ కలుగు చేయవాడను, వడిగల జలములలో మార్గము కలుగు చేయవాడను. ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినప్పుడు దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావాన్ని, ఆయన చేయగల చేయగలిగినటువంటి పనిని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. సముద్రములో త్రోవ కలుగు చేయవాడును. ఆయన సముద్రములో త్రోవ కలుగు చేయవాడు. సముద్రములో ఆ త్రోవ కలుగ చేయటము అనేది మానవునికి అసాధ్యమైనటువంటిది. ఎందుకంటే అది దేవుడు మాత్రమే కలుగ చేయగలడు. వడిగల జలములలో మార్గము కలుగ చేయవాడును. ఆయన ఎవరు అంటే వడిగల మార్గములో అనగా వడిగల జలములలో, అంటే సముద్రములో ఉన్నటువంటి ఆ వడిగల జలములలో ఆయన మార్గాన్ని కలుగ చేయవాడు. ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని ఏ విధంగా దాటారు అంటే దేవుడు చేసిన ఈ గొప్ప కార్యము వల్ల. దేవుడు తన శక్తి చేత ఆ యొక్క సముద్రములో త్రోవ కలుగ చేశాడు, వడిగల జలములలో మార్గము కలుగ చేశాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ సమయంలో ఈ మాటలు ఆలకిస్తున్నావో నాకు తెలియదు, కానీ దేవుని యొక్క శక్తిని నీ జీవితంలో చూడాలి అనుకుంటే, దేవుని యొక్క ప్రభావాన్ని నీ జీవితంలో చూడాలి అనుకుంటే, ఆయన సన్నిధికి మనము వచ్చినట్లయితే ఆయన శక్తిని మనము చూడగలం. ఈరోజు నీ ఉన్న నీ ముందున్న నా ముందున్న సముద్రాన్ని ఎలా దాటాలి అని ఆలోచన చేస్తూ ఉన్నవేమో, ఆ సముద్రంలోంచి నేను ఎలా నడవాలి అని ఆలోచన చేస్తూ ఉన్నవేమో, ఈ సముద్రాన్ని నన్ను ఎవరు దాటిస్తారు అని నలిగిపోతూ కుమిలిపోతూ ఉన్నవేమో, నీ జీవితంలో నీకు ఏది సముద్రముగా నీకు కనిపిస్తూ ఉంది, దాన్ని చూచి దిగులు చెందుతున్నవేమో. ఈ సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సముద్రములో త్రోవను కలుగు చేయవాడును, వడిగల జలములలో మార్గము కలుగ చేయవాడు వాడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న నీవు నీవును శక్తి కలిగినటువంటి దేవుని సన్నిధికి వచ్చినట్లు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని చూసినప్పుడు ఆ యొక్క మోషే దేవుని అడుగుతా ఉన్నాడు, దేవుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. వెనక సైన్యము, ముందు సముద్రము, గతి లేని స్థితి.
మార్గము లేని స్థితి, ఎటు పారిపోలేని స్థితి, ఏమి చేయాలో అర్థము కాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మోషే దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి మార్గాన్ని కలుగ చేశాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు మన ముందున్న జీవితాన్ని చూసి, మన ముందున్న ఉద్యోగాన్ని చూసి, మన ముందున్న పరిస్థితులను చూసి ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉన్నట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ ముందున్నటువంటి సముద్రాన్ని నేను పాయలుగా చేయగలను, నీ ముందున్నటువంటి ఆ వడిగల జలములలో నీకు మార్గాన్ని కలుగజేస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ముందున్న పరిస్థితిని చూసి నీవు దిగులు చెందకు. నీ ముందున్న పరిస్థితిని చూసి నువ్వు నలిగిపోకు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే వడిగల జలములలో కూడా ఆయన మార్గము కలుగు చేయవాడు. ఆయన కలుగు చేసినట్లుగా మనము ఆ యొక్క మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలను నడిపించినట్లుగా మనకు తెలుసు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనము దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, దేవుని యందు నమ్మకం ఉంచుదాం. అయ్యో నా పరిస్థితి ఏంటని దిగిలిపోయి నిరాశలో కూరుకుపోయినట్లయితే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సముద్రములో తావలు కలుగ చేయవాడను, వడిగల జలములలో మార్గము కలుగ చేయవాడను. కాబట్టి ఏమాత్రము దిగులు చెందకుండా మోషే దేవుని కృప కొరకు కనిపెట్టినట్లు మనము కూడా ఆయన సన్నిధిలో ఆయన కృప కొరకు కనిపెడదాం. ఆయనే మనకు ఒక మంచి మార్గాన్ని చూపించి ఆ సముద్రపు శ్రమలలో నుంచి, ఆ యొక్క సముద్రపు పరిస్థితుల్లో నుంచి మన జీవితాన్ని ముందుకు నడిపించేవాడు, పోషించేవాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.